హాయ్ అండి, welcome back to Sukanya's kitchen. అందరు బాగున్నారా అండి? ఈరోజు నేను చేపల పులుసు ఎలా చేశారో మీకు చూపించబోతున్నానండి. మా బావగారు తోటికోడలు గారు కలిసి, మా మూడో బావగారు తోటికోడలు గారు కలిసి చేసిన చేపల పులుసు మీకు చూపించబోతున్నానండి. చూడండి, మా రెండో బావగారు వాళ్ళ హౌస్లో చేశారండి. చూడండి, అదిగోండి ఫిష్ తీసుకొచ్చి వాటిని 10 కేజీల ఫిష్ అండి అది. రెండు సపరేట్గా చేశారనమాట. రెండు బౌల్స్లో వేశారు. వేసి దాంట్లో పచ్చిమిర్చి, సాల్ట్, ముందుగా పచ్చిమిర్చి సాల్ట్ వేసుకుంటున్నారండి. నలుగురు అన్నదమ్ములండి. అయితే మా పెద్ద బావగారు మొన్న ఈ మధ్యనే చనిపోయారు. ఎక్కువ శాతం అక్కడే చేస్తూ ఉంటామండి.
మేమందరం కలిసి
ఉన్నప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటామండి. చూడండి, చింతపండు ఒక హాఫ్ కేజీ దాకా నానబెట్టారండి. హాఫ్ కేజీ పైనే ఉంటుందండి అది. చూడండి, దాంట్లో పసుపు వేస్తున్నారు. తర్వాత అల్లం పేస్ట్ వేస్తున్నారు చూడండి. అల్లం వెల్లుల్లి కలిపి పట్టిన పేస్ట్ అండి అది. 6 స్పూన్స్ దాకా వేశారండి. 6-7 స్పూన్స్, 8 ఆ మొత్తం కూడా దానికి ఆ ముక్కలకి పట్టేస్తున్నారండి. చాలా ఫ్రెష్ చేప అండి. 10 కేజీలు 12 కేజీలు చేప అయితే 10 కేజీలు వచ్చినాయి అన్నమాట. అదంతా కూడా ఉల్లిపాయ కలిపారు. తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నారు. అటుపక్క కూడా మళ్ళీ అల్లం వేస్తున్నారండి. రెండు గిన్నెల్లో వేశారు కదండి, రెండు కలుపుతున్నారనమాట. దాంట్లోనేమో తలకాయలు కొన్ని పీసెస్ వేశారు. దీంట్లో అన్నీ మామూలు పీసెస్ ఉన్నాయండి. రెండు కలుపుతున్నారనమాట. ఆ బావగారు వాళ్ళ అబ్బాయి వాళ్ళు చూడండి కారం వేస్తున్నారండి. మా బావగారు తోటికోడలు ఇద్దరు కూడా బాగా చేస్తారండి. మేమందరం కలిసినప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ వండాలంటే వీళ్ళిద్దరే బాగా చేస్తారండి. మా బావగారు మంచిగా యాక్టివ్గా అన్నిట్లో హెల్ప్ చేస్తుంటారండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. వాళ్ళిద్దరు జాబ్ హోల్డర్స్ అండి. పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారండి. అయినా కానీ మేమందరం కలిసినప్పుడు చక్కగా చేస్తారండి వీళ్ళు. చూడండి ఎంత బాగా కలుపుతున్నారో.
ధనియాలు జీలకర్ర పొడి అండి. స్పూన్తో కుదరదని మళ్ళీ అలా వేస్తున్నారనమాట క్వాంటిటీగా. ఈజీగా చేసేస్తారండి వంటలు. చూడండి ఎంత మంచిగా కలుపుతున్నారో. అదిగోండి ఆయిల్ పోస్తున్నారండి. శనగ నూనె అండి. వీటికి శనగ నూనె వాడితే బాగుంటుందండి టేస్ట్. మన సన్ఫ్లవర్ ఆయిల్ అది కాకుండా శనగ నూనె వాడుకోవాలండి దీనికి. ఆ టిన్నులో వంచుకొచ్చి అలా చెంబులో తెచ్చాడండి బావగారు వాళ్ళ అబ్బాయి. చూడండి ఎక్కువ ఆయిల్ మరి పడుతుంది కదండి, ఎక్కువ అంటే ఎక్కువ చేప కదా, అది పీసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. అన్నీ ఉంటేనే చేపల కూర బాగుంటుందండి, లేకపోతే టేస్ట్ అంత ఉండదండి. చూడండి మళ్ళీ తీసుకొచ్చాడు, మళ్ళీ పోసారండి. ఫస్ట్ ఒక చెంబంతా పోసేసారు. అంటే చేప ఇది 5 kgs ఉండి ఉంటుందండి. దానికి సరిపడా నూనె 1 కేజీ దాకా పోసినట్లున్నారు. తర్వాత చింతపండు పులుసు ఒక అర కేజీ పైన వేసి, పావు కేజీ పైన వేసినట్టున్నారండి. అది కూడా అంత పులుసు రెండింటికి కలిపి నానబెట్టారు. దీంట్లో సగం దాంట్లో సగం వేశారండి. అంటే చేపల కూరకి పులుపు ఉంటేనే బాగుంటుంది కదండి, పులుసు ఉంటేనే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది 10 కేజీల బొచ్చు చేప అంటారు కదండి, అదండి. మాకు ఇక్కడ కృష్ణా రివర్లో దొరుకుతుంది అన్నమాట, ముత్యాల దగ్గరలో. ఆ ఫిష్ తీసుకొచ్చారు పొద్దున్నే వెళ్ళి, మార్నింగ్ టైము కారులో వెళ్ళి తీసుకొని వచ్చారండి. అయితే కూర ఎలా చేశారనేది మీకు చూపిద్దామని వీడియో తీశానండి. చాలా బాగా చేశారండి. దాంట్లో వాటర్ యాడ్ చేశారన్నమాట. ముక్కలు మునిగే వరకు వాటర్ పోసారండి. చూడండి చింతపండు పులుసును వాటర్ స్టవ్ మీద పెట్టారు బయట. వీళ్ళకి మా రెండో బావగారు వాళ్ళ ఇంట్లో హౌస్లో చేశారనమాట. వాళ్ళకి ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుందండి. ఇదిగోండి స్టవ్ బయట పెట్టి ఇలా చేసుకుంటామండి అప్పుడప్పుడు. చూడండి ఎక్కడైనా కూడా అండి ఇలాగే చేసుకుంటాం అన్నమాట. అంటే ముందే కాబట్టి ముక్కలు అన్నిటికీ ఉప్పు కారం పట్టాలని చిన్నగా గరిటెతో అలా అంటున్నారు. మళ్ళీ తర్వాత మనం గరిటెతో తిప్పడం కుదరదు కదండి.
మేమందరం కలిసినప్పుడు ఇలాగే చేసుకుంటామండి. పెద్ద పెద్ద అంటే ఎక్కువ మాది బిగ్ ఫ్యామిలీ అండి. మా తోటికోడలు గారు, మా ఆడపడుచులు అందరూ ఉంటారండి, అందరు కలిపి. ఇదిగోండి, ఉడికిన తర్వాత ఇంకా గరిటతో తిప్పకూడదు కదండి, ఇట్లాగా తిప్పి పెట్టారనమాట. టేస్ట్ ఎలా ఉందో నాకు నన్ను చూడమందండి, చూస్తున్నాను. ఉప్పు కారం సరిపోయిందా లేదా చూడమంటున్నారు. కరివేపాకు కూడా వేసారండి ఉడికేటప్పుడే, నేను అది తీయలేదు. కరివేపాకు కూడా వేశారు. కొత్తిమీర, కరివేపాకు అన్నీ దాంట్లో వేశారండి ఉడుకుతున్నప్పుడు. చూడండి, అవి టేస్ట్ చూపిస్తున్నారనమాట. తీసి పీసెస్ ఉడికాయా లేదా అని చూపిస్తున్నారనమాట. లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి. Thank you for watching. చాలా బాగుంది కదండి కలర్ఫుల్గా.